ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడి రెండు రోజులైంది. మంత్రులందరూ కూడా ప్రమాణం చేశారు. యాక్చువల్గా కేంద్రంలో ప్రమాణ స్వీకారం చేసిన ఆ నెక్స్ట్ డేనే మంత్రుల శాఖలు అనేటివి ప్రకటించారు. అండ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రమాణ స్వీకారం చేసిన రోజు సాయంత్రం వరకు మంత్రుల శాఖలు ప్రకటిస్తారని చెప్పి టీడీపీ మీడియా బ్రేకింగ్ లేసింది. నిన్న ప్రొద్దున ప్రకటిస్తారని చెప్పి బ్రేకింగ్ లేసింది. నిన్న మధ్యాహ్నం ప్రకటిస్తారని చెప్పి బ్రేకింగ్ లేసింది. నిన్న రాత్రి ప్రకటిస్తారని బ్రేకింగ్ లేసింది. మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం అని, ఈరోజు సాయంత్రం అని, ఈరోజు అర్ధరాత్రి వరకు ప్రకటించవచ్చు అని చెప్పి బ్రేకింగ్లు వేస్తున్నారు. అయితే ఎందుకు ఈ విధంగా మంత్రిత్వ శాఖలు కేటాయించడంలో ఒక రకమైనటువంటి గందరగోళం లాంటిది? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ప్రెషర్ ఫీల్ అవుతున్నారు అని అంటే, తెలుగుదేశం పార్టీ మంత్రులకు మంత్రిత్వ శాఖలు ఇవ్వడంలో బాబు గారికి ఎక్కడ ప్రెషర్ ఉండకపోవచ్చు, కానీ జనసేన పార్టీకి మూడు కేటాయించాలి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్కి కేటాయించాల్సిన, నాదెండ్ల మనోహర్ కేటాయించాల్సిన, ఈ ఇద్దరికి కేటాయించాల్సినటువంటి శాఖల్లో ఇద్దరికి కీలకమైన శాఖలే కావాలి అని చెప్పి వాళ్ళు కూడా అడుగుతున్నట్లు సమాచారం. మీరు గమనించండి, పదకొండో తేదీ, పన్నెండో తేదీ, పదమూడో తేదీ, పద్నాలుగో తేదీ నాలుగు రోజుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మీడియా అటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులతో, వాళ్ళ ఫ్యాన్స్ తోటి బ్రహ్మాండమైన మైండ్ గేమ్ ఆడుతూ ఉంది. అంటే ఏమని, జనసేనకు కీలకమైన శాఖలు అంటే వీళ్ళు ఏం చెబితే అవే కీలకం. పౌర సరఫరాల కీలకమట, అటవీ పర్యావరణం కీలకమట, సినిమాటోగ్రఫీ కీలకమట. అంటే వీళ్ళు ఏం చెబితే అవే కీలకమైపోతాయి అన్నట్టు. జనసేనకు కీలకమైన శాఖలని వాళ్ళ అభిమానులు అబ్బా పవన్ కళ్యాణ్కి కీలకమైన శాఖలు అని చెప్పి సంబరపడిపోవాలని. మరి అప్పుడు అవి కీలకమైన శాఖలంటే హోము, ఆర్థికం, హోము, ఆర్థికం, రెవెన్యూ, మున్సిపల్ పట్టణాభివృద్ధి, నీటిపారుదల, ఇవన్నీ కీలకమైనవి కాదా? అవి అప్రధాన్య శాఖలు. అంటే వాళ్ళతో మైండ్ గేమ్ ఆడేకి వీళ్ళు ఏమిచ్చినా అదే కీలకం అని చెప్పి ఫిక్స్ అవ్వాలని ఆ విధంగా రోజు మైండ్ గేమ్ ఆడుతున్నారు. కానీ జనసేన పార్టీలోనూ వాళ్ళ కార్యకర్తల్లో కూడా ఈ మంత్రిత్వ శాఖలతో సంతృప్తిగా ఉన్నట్లు అయితే ఎక్కడా కనిపించట్లేదు. సోషల్ మీడియాలో అసంతృప్తి అయితే వెళ్ళగక్కుతున్నారు. పవన్ కళ్యాణ్కు హోమ్ ఇవ్వాలి అండ్ వాళ్ళ నాదెండ్ల మనోహర్కి అయితే రెవెన్యూ శాఖ ఇస్తారని చెప్పి కూడా అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఇవేమీ లేకుండా ఏవో నామమాత్రపు శాఖలు ఇస్తూ ఉండేసరికి పైపెచ్చి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ అడిగితేనే ఇస్తున్నారని చెప్పి మళ్ళీ వీళ్ళు రాసుకుంటూ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ కూడా ఒక ఇంత ఆశ్చర్యపోయారట. అరే నేను ఇవన్నీ కావాలని ఎక్కడ అడిగాను, మళ్ళీ నా రెఫరెన్స్గా తీసుకొని రాస్తూ ఉన్నారు అని. ఆయన తెలుగుదేశం పార్టీ మీడియా గురించి అందరికంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ తెలిసి ఉండాలి. కావాలంటే రెండు వేల ఎనిమిది నుంచి పన్నెండు పదమూడు వరకు, తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు ఓసారి అప్పుడు ఏమైనా పత్రికలు దొరికితే లైబ్రరీకి వెళ్ళి పవన్ కళ్యాణ్ తిరగేస్తే ఒక క్లారిటీ వస్తుంది, ఎవరు ఎలాంటి వాళ్ళు అని.
వెరసి మొత్తానికైతే పవన్ కళ్యాణ్కు కీలకమైన శాఖలు ఇవ్వకూడదు అని చెప్పి తెలుగుదేశం పార్టీలోనే మరో కీలకమైన వ్యక్తుల గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు చంద్రబాబు మీద ఒత్తిడి తెస్తూ ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ కీలకమైన శాఖలు ఇవ్వకూడదు అని. మరి అందుకని చెప్పే ఈ ఎవరికి ఏ మంత్రిత్వ శాఖ అనేది తేలిక ఇంత టైం అయితే పడుతూ ఉంది.